గోందు లడ్డు నాకు చాలా ఇష్టమైన లడ్డు అనమాట. ఆఫ్టర్ పోస్ట్ పార్టమ్ తర్వాత ఇది నేను తీసుకున్నాను. హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా బాలింతలకి పాలు పడతాయి అనమాట. బ్యాక్ పెయిన్కి మంచి సపోర్ట్ ఇస్తుంది అండ్ మజిల్స్ కూడా చాలా మంచి సపోర్ట్ ఇస్తుంది. న్యూ మామ్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా తీసుకోవాల్సిన లడ్డు ఇది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ నేను ఇక్కడ గోందు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుని నేతిలో వేయించుకుంటున్నాను. మనకి పాప్కార్న్ వేగినంత సౌండ్ వస్తుంది అనమాట. ఇక్కడ నేను నట్స్ తీసుకుంటున్నాను. నట్స్ నేను ఇక్కడ జీడిపప్పు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నా, బాదం హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నా అండ్ వాల్నట్ వచ్చేసరికి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను అనమాట. అండ్ అంజీర్ ఇక్కడ ఫైవ్ టు సిక్స్ అంజీర్ అయితే తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు తక్కువ తీసుకోవాలనుకుంటే తక్కువ తీసుకోవచ్చు, బట్ నట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ నుంచి సీడ్స్ యాడ్ చేసుకుంటున్నాను. Watermelon seeds, sunflower seeds ఇవన్నీ నేను హాఫ్ కప్ తీసుకుంటున్నాను. అంటే సుమారుగా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అట్లా ఇంచుమించు తీసుకుంటున్నాను. దాని తర్వాత గుమ్మడికాయ గింజలు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను నేనైతే. పిస్తా కూడా ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఎక్కువ లేదు పిస్తా పప్పు, అందుకే ఒక గుప్పుడు పిస్తా పప్పు కూడా వేసుకున్నాను. సీడ్లెస్ బ్లాక్ గ్రేప్ అనమాట, ఇది కూడా చాలా మంచిది. ఇది కూడా ఒక హాఫ్ కప్ వేసుకున్నాను. అండ్ ఫైనల్లీ అవిసె గింజలు కూడా, ఇది నేను ఫ్రై చేసి ఏం వేయించుకోవట్లేదు, డైరెక్ట్ గా వేసేసుకుంటున్నాను ఒక హాఫ్ కప్. ఇంకా ఆఖరిగా మిక్సీలో కొంచెం కచాబిచ్చిగా పౌడర్ కింద అయితే పట్టుకున్నాను. కావాలంటే మీరు ఫైన్ పౌడర్ కింద కూడా పట్టుకుని లడ్డు కింద చుట్టుకోవచ్చు, కానీ కొంచెం కచాబిచ్చిగా చేస్తే ఏంటంటే పంటికి తగులుతూ బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఇంకొక గిన్నెలో నెయ్యి వేసుకుని అది వేడైన తర్వాత ఏదైతే పౌడర్ కింద పట్టుకున్నానో డ్రై ఫ్రూట్స్ మొత్తం అది నేతిలో నేను బాగా వేయించుకుంటున్నాను. మంచి కలర్ అండ్ మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకుంటానే ఉండాలి, తిప్పుతూ ఉండాలి కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, ఎందుకంటే కింద మాడిపోతుంది. సో ఇది చాలా lengthy process, time taking process కూడా. ఓపికతో చేసుకోవాలి, ఎందుకంటే మనకి నచ్చిన ఫుడ్ ఎంత ఓపికతో చేసుకుంటే అంత మంచిగా వస్తుంది అనమాట. Not only for body, మన హెయిర్ కి ఫేస్ కూడా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. జుట్టు అంతగా ఊడదు అండ్ జుట్టు కూడా పెరుగుద్ది అండ్ ఫేస్ కూడా బాగా హెల్తీగా ఉంటుంది అనమాట. లడ్డూకి ఇక్కడ మనకి బెల్లం పాకం అయితే కావాలి, అందుకే అరిసెలకి వాడే బెల్లం వాడుతున్నాను నేను. ఇక్కడ ఒక అర కేజీ బెల్లం అయితే తీసుకుంటున్నాను, అందుకే కొంచెం కొంచెం తురుముకుంటున్నాను. అండ్ దీంట్లోకి ఒక కప్ గోధుమ పిండి అయితే కావాలి. నేను ఏ కళాయి అయితే డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నానో సేమ్ అదే కళాయిలో కొంచెం నెయ్యి వేసుకుని పిండి అయితే బాగా వేయించుకుంటున్నాను. అది స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోధుమ పిండిని కూడా మనం వేయించేసుకున్నాం కాబట్టి అది కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు పాకానికి నీళ్లు పెట్టుకుని దాంట్లో బెల్లం అయితే వేసుకున్నాను. ఈ లడ్డూలో నేను నువ్వులు గసగసాలు కూడా వేస్తున్నాను, చాలా మంచిది వెనక నడానికి కూడా. అండ్ పాకం వచ్చేంత వరకు మనం తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే కింద అడిగంటేస్తుంది, తీగ పాకం రావాలన్నమాట. సో ఎలా తెలుస్తుంది అంటే లాస్ట్ లో ఇట్లా చిన్న చిన్న బుడగల కింద వస్తే ఇంకా పాకం రెడీ అయిపోయినట్టు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో నేతిలో నేను ఏదైతే డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నానో అది మొత్తం ఈ పాకంలో అయితే వేసేస్తున్నాను. స్టార్టింగ్ లో గోందు కూడా మనం నెయ్యిలో వేపుకున్నాం కదా, అది మిక్సీ పట్టేసుకుని పౌడర్ కింద అది కూడా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లోకి ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పౌడర్ కింద పట్టేసుకుని యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇక నెయ్యి కూడా వేడి చేసుకుని వేసుకున్నాను. అండ్ చిన్న చిన్న ఉండల కింద చుట్టేసుకోవడమే అంతే. ఫైనల్లీ గోందు లడ్డు రెడీ అయిపోయింది. అంతే. minivlog నచ్చితే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.